టవర్ పెట్టు ఇమ్యూనిటీ కొట్టు అంటూ బిగ్ బాస్ హౌస్లో సరికొత్త టాస్క్ని అందించడం జరిగింది. ఈసారి టాస్క్లో అయితే హౌస్ మేట్స్ అందరూ జంటలు జంటలుగా అయితే టాస్క్లో పర్ఫామ్ చేస్తూ వచ్చేసారు. అయితే ఇక్కడ జంటలుగా వ్యవహరించడమే కాదు, అలా కాళ్ళకి కట్టేసి ఉన్న కా తాడులతో అయితే వాళ్ళు నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. అలానే టవర్కి కావాల్సిన వస్తువులని తెచ్చి ఇక్కడ ఇలా టవర్గా పేర్చాల్సి ఉంటుంది. ఆ తర్వాత మిగతా వాళ్ళ దగ్గర ఉన్న టవర్స్ని బాల్స్తో అయితే కొడుతూ విరగొట్టడానికి ట్రై చేయాల్సి ఉంటుంది. ఒకరు కాపాడుకుంటూ ఉంటారు, ఇంకొకరు ఇరగ్గొడుతూ ఉంటారు. ఇలా ఈ టాస్క్ అయితే చాలా బాగా చేశారు. అలానే విష్ణుప్రియ అయితే అందరికన్నా త్వరగా తన టవర్ని పెట్టేసింది. అయితే తన టవర్ పెట్టిన విధానం చూస్తూ ఉంటే పృథ్వీరాజ్ హౌస్ నుండి వెళ్ళిపోయాక తన ఆట మరింత షార్ప్గా తయారైందని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా ఈ టాస్క్లో పోటాపోటీగా నిఖిల్ గౌతమ్లు పోటీ పడుతూ కనిపించేశారు. ఇలా మొత్తానికి టవర్ టాస్క్ ఆల్రెడీ మనం చూసింది అయినప్పటికీ కూడా కాళ్ళకి గంతలు కట్టి చాలా డిఫరెంట్గా ట్రై చేశారు.